ఏమంటే తెలంగాణలో అసెంబ్లీ ఎలక్షన్స్ ముగిశాయి. అక్కడ అధికార పార్టీకి బ్రహ్మాండమైనటువంటి సీట్లు వచ్చాయి. అంటే సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు అధికార పార్టీ నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి బ్రహ్మాండంగా మోర్ దాన్ 60% విజయం సాధించారు. హ్యాపీ. మరి ఇప్పుడు ఆంధ్రాలో కూడా అదే విధంగా మనం ఎలక్షన్ పెట్టేస్తే ఎలా ఉంటుందని చంద్రబాబు నాయుడు గారు ఆలోచనలో పడ్డాడు. యాక్చువల్లీ టైం అయితే అయిపోయింది. రేపు మార్చ్ ఎండింగ్లో సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ అంటే స్థానిక సంస్థల ఎలక్షన్ పెట్టడం కోసం అతను పథకం రచించాడు, రచిస్తున్నారు. కూటమి ప్రభుత్వం అప్పుడే ఏర్పాట్లు చేస్తూ ఉంది. ఎలక్షన్ కమిషన్ అయితే సిద్ధంగా ఉంది. వాళ్ళు ఇప్పటికే రిజర్వేషన్ ప్రక్రియని ప్రారంభించారు. మేబీ కొన్ని పంచాయతీలకి మరి పుకారో ఇంకోటో ఇంకోటో తెలియదో కానీ ఆ పంచాయతీ రిజర్వేషన్ ఏమైందనేది కూడా బయటకు వచ్చేస్తుంది. దీంతో ఆ రిజర్వేషన్కి అనుగుణంగా ఆ కులానికి సంబంధించినటువంటి అభ్యర్థి ఎవరైతే పోటీ చేయాలని ఉత్సాహం ఉన్నారో వాళ్ళు ఇప్పటికే ఇండైరెక్ట్గా గ్రామాల్లో వాళ్ళ కార్యక్రమాలు మొదలుపెట్టేశారు. వాళ్ళ ప్రచారాలు ఇండైరెక్ట్గా, అంటే డైరెక్ట్గా కాదు, ఇండైరెక్ట్గా నేను పోటీ చేస్తాను, నాకు సపోర్ట్ చేయండి, గ్రామ పెద్దను కలవటం, కుల సంఘాలు కలవటం వాళ్ళు స్టార్ట్ చేశారు. అలాగే ఓటర్ల జాబితా, గ్రామాల విలీనం, ఇవన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ చేసుకుంటూ వెళ్తుంది. వాళ్ళు ఏమంటారో, టైం సరిపోద్ది మాకు, మార్చి ఎండింగ్కి మేము రెడీ, శాఖాపరంగా అన్నీ మేము సిద్ధం చేసాం, మేము రెడీగా ఉన్నాం, మీరు ఎలక్షన్ పెట్టేసుకోవచ్చు అని చెప్పేసి స్టేట్ ఎలక్షన్ కమిషన్ ముఖ్యమంత్రి గారికి నివేదిక ఆల్రెడీ ఇచ్చేసింది. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు దీని మీద నిర్ణయం తీసుకోవాలి. అతనికి ఉంది మనసులో, ఇంచేతంటే తెలంగాణలో అధికార పార్టీ బాగా కైవసం చేసుకుంది కాబట్టి మనం కూడా ఇక్కడ ఇదే మూమెంట్ పెట్టేస్తే, సూపర్ 6 బాగా ఇస్తున్నాం కాబట్టి ఎలక్షన్ పెట్టి పాడేస్తే మార్చి నెలలో క్లీన్ షిప్ అయిపోద్ది. పల్లెల్లో ప్రతి సర్పంచ్ మనోడే ఉంటాడు, ప్రతి ఎంపీటీసీ మనోడే ఉంటాడు, ప్రతి జడ్పీటీసీ మనోడే ఉంటాడు. ఇక వైసీపీ హవా అనేది ఎక్కడెక్కడ తుడిచిపెట్టుకుపోద్ది అని చెప్పేసి అతను మనసులో ఉన్నా కానీ కాస్త భయం ఉంది అతనికి. ఆ భయం ఏంటో చెప్పనా? Super 6 okay, free bus okay, DSC okay, constables ఎంపిక ఓకే, స్టైఫండ్ పెంచడం ఓకే. కానీ కొన్ని సమస్యలు ఏంటంటే కొన్ని విషయాల్లో అతను జంకుతున్నాడు. అవేంటంటే అభివృద్ధి, డబుల్ ఇంజిన్ స్పీడ్గా పరుగు పెట్టించాలి అనే విషయంలో కాస్త ఫెయిల్ అయ్యారు.
సూపర్ 6 బాగానే ఇస్తున్న అభివృద్ధి అనేది ఒక్క పవన్ కళ్యాణ్ గారు సెంట్రల్ నుంచి ఇస్తున్న నిధులు ఒకటే చెప్పుకుంటే మిగతా ఫెయిల్, పెద్దగా లేదు. కానీ ఒక 2 నెలల నుంచి కొంచెం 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 ఇంప్రూవ్ అయింది. ఈరోజు పెరవల్లో, తణుకు దగ్గర పెరవల్లో జలజీవన్ మిషన్ 3000 చిల్లర కోట్ల రూపాయల నిధులతో మరి పవన్ కళ్యాణ్ గారు భూమి పూజ చేస్తున్నట్టు ఉభయ గోదావరి జిల్లాల్లో దాహార్తి సమస్యను తీర్చే ఒక పెద్ద కార్యక్రమం అది. చాలా చక్కని కార్యక్రమానికి అతను శ్రీకారం చుడుతూ ఉన్నాడు. మరి ఇటువంటి ప్రాజెక్టులు ఇంకా రావాలి. అలాగే పల్లె పండగ 2.0లో భాగంగా మరి చాలా సీసీ రోడ్స్ గ్రామాలు వేస్తున్నారు. కానీ చాలు, ఇంకా అభివృద్ధి చేయాలి. ఇంకా రోడ్స్, ఆర్ఎంబీ రోడ్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఆ NDB, national development bank 11 రోడ్లు అప్పట్లో జగన్ ప్రభుత్వంలో పెట్టేసి అక్కడక్కడక్కడక్కడ చిన్న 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 రోడ్లు వేసేసి, సారీ చిన్న చిన్న రోడ్లు వేయలేదు, చిన్న చిన్న సిమెంట్ రోడ్లు వేసేయటం, ఉన్నదాన్ని బదలగొట్టేయటం, కలవట్లు బదలగొట్టేయటం, రోడ్లు ధ్వంసం చేసేసి అలా వదిలేశారు. అందులో రాంపురం నియోజకవర్గంలో కుయ్యేరు గొల్లపాలెం రోడ్డు ఒకటి ఉంది, పరమ చండాలం అయిపోయి ఉంది అది. ఇటువంటి 11 రోడ్లు రాష్ట్రం మొత్తం మీద ఉన్నాయి, అవి వేయాలి. ఎన్నో గ్రామాలకి, తీర గ్రామాలకు మంచినీటి సదుపాయం కల్పించాలి. పంచాయతీలకి ఇంకా నిధులు ఇవ్వాలి. ఆ నిధులతోటి మరి పంచాయతీలో పారిశుద్ధ్య పనులు కావచ్చు, పంచాయతీలో కుళాయిలు కావచ్చు, ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి చేయవలసినవి. వాటితో పాటు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తొలి రోజుల్లోనే గత ప్రభుత్వం కార్పొరేషన్ నిర్వీర్యం చేసింది. నేను ఇస్తాను కార్పొరేషన్ నిధులు, బీసీ కార్పొరేషన్కి ఇస్తాను, ఎస్సీ కార్పొరేషన్కి ఇస్తాను, మైనార్టీ కార్పొరేషన్కి ఇస్తాను, కాపు కార్పొరేషన్కి ఇస్తాను, అందరూ లోన్స్కి పెట్టుకోండి, రాయితీల మీద మీకు రుణాలు ఇస్తామని చెప్పేసి ఎమ్మెల్యేని బాధ్యులుగా చేసి, ఎమ్మెల్యే ఎవరైతే లెటర్ ఇస్తారో వాళ్ళకి సిఫార్సు ద్వారా బ్యాంకు నుంచి మరి వాళ్ళు విల్లింగ్ లెటర్స్ తెచ్చుకుని లోన్స్ ఇచ్చే కార్యక్రమం కూడా అప్పట్లో చేస్తే అవి ఇప్పటికి ఇంకా ఆ కార్పొరేషన్కి నిధులు రాలేదు. ఎస్సీ కార్పొరేషన్స్కి లేవు, బీసీ కార్పొరేషన్స్కి లేవు, ఆ మైనార్టీ కార్పొరేషన్కి లేవు, కాపు కార్పొరేషన్కి లేవు, దేనికి కూడా నిధులు రాకపోయేసరికి అవన్నీ కూడా బ్యాంకర్స్ దగ్గర మూలుగుతున్నాయి. కార్యకర్తలు పాపం ఎలక్షన్లో తిరిగి కష్టపడ్డ కార్యకర్తలు చాలా ఉత్సాహంగా పెట్టుకున్నారు లోన్స్ కోసం, ఏదో వ్యాపారం చేసుకుందాం అని చెప్పేసి. అదొక పెద్ద సమస్య. అది వెంటనే ఇమీడియట్లీ రేపు సంక్రాంతి అయ్యాక వాటిని క్లియర్ చేస్తే లోకల్ బడీలో కార్యకర్తలు చాలా ఉత్సాహంగా పనిచేస్తారు.
ఇంకా ముందు చెప్పుకున్నట్టే ఈ రోడ్స్, చిన్న చిన్న వర్క్స్ ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ చెయ్యాలి. ఈ సంక్షేమంలో చేసుకుంటూనే వీటిని ఇంకా చేసుకుంటూ వెళ్తే మరి చాలా ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. తెలంగాణలో వచ్చినట్టు లోకల్ బాడీస్లో కూడా వీళ్ళు క్లీన్ స్వీప్ చేసే అవకాశం ఉంది. కానీ అవి చేయకుండా, అంటే చంద్రబాబు నాయుడు గారు భయపడిన కారణం కూడా అదే, ఆయన తెలుసు. ఆయన పలు సర్వేల్లో ప్రజల నుంచి వస్తున్నటువంటి వినతులు ఇవే, మాకు ఇంకా రోడ్డు వేయలేదండి, మేము ఏదో లోను పెట్టుకున్నాం, మాకు ఇంకా రాలేదండి, ఇటువంటివి వాళ్ళు చెప్తా ఉన్నారు. సో ఇవన్నీ క్లియర్ చేసి మార్చి ఎండింగ్లో మట్టుకు మాత్రం ఎలక్షన్కి వెళ్తే డెఫినెట్గా తెలంగాణలో అధికార పార్టీ కైవసం చేసుకున్నట్టు ఆంధ్రాలో కూడా కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఎలాగైనా లోకల్ బాడీ ఎలక్షన్ దగ్గరికి అధికార పార్టీ ఏదైతే ఉందో వాళ్ళే నగ్గుతారు. కాకపోతే ఇవన్నీ చేసుకున్నప్పుడు పర్సంటేజ్ బాగా పెరిగిపోతుంది, వైసీపీ తుడిచిపెట్టిపోయే పరిస్థితి వచ్చేస్తుంది. ఇవి చేసుకోకుండా వెళ్ళినప్పుడు వైసీపీ గట్టి పోటీ ఇచ్చే పరిస్థితి కూడా ఉంది. Thank you.